అల్హమ్దులిల్లాహ్ అల్హమ్దులిల్లాహి నహ్మదుహు వ నస్తఈనుహు వ ను'మిను బిహి వ నతవక్కలు అలైహి వ నఊదు బిల్లాహి మిన్ షురూరి అన్ఫుసినా వ మిన్ సయ్యిఆతి అఅమాలినా. మన్ యహ్దిహిల్లాహు ఫలా ముదిల్ల లహు వ మన్ యుద్లిల్హు ఫలా హాదియ లహు. ونشهد أن لا إله إلا الله وحده لا شريك له ونشهد أن محمدا عبده ورسوله أرسله بالحق بشيرا ونذيرا وداعيا إلى الله بإذنه وسراجا منيرا. أما بعد، قال الله عز وجل في القرآن المجيد: أعوذ بالله من الشيطان الرجيم، بسم الله الرحمن الرحيم. وقال لهم نبيهم إن الله قد بعث لكم تالوت ملكا قالوا أنى يكون له الملك علينا ونحن أحق بالملك منه ولم يؤت سعة من المال قال إن الله اصطفاه عليكم وزاده بسطة في العلم والجسم والله يؤتي ملكه من يشاء والله واسع عليم. ప్రశంసలు పొగడ్తలు సమస్త లోకాలకు ప్రభు అయిన అల్లాహ్ సుబ్హానహు తాలాకు మాత్రమే అంకితం. అల్లాహ్ కృపానుగ్రహాలు మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వాలిహి వసల్లంపై, ఆయనకు పూర్వం గతించిన ప్రవక్తలందరిపై, సజ్జనులపై, సత్యాన్వేషకులపై కలకాలం కురియుగాక. ఆదర్శ పాలకుని లక్షణాలు. అల్లాహ్ సుబ్హానహు తాలా ఖురాన్లో సెలవిస్తున్న మాట, వకాల లహుం నబియ్యుహుం ఇన్నల్లాహ ఖద్ బఅస లకుం తాలూత మలిక. వారి వద్దకు పంపబడిన ప్రవక్త ఆ జాతి కోరికను మన్నించి అల్లాహ్ మీకు తాలూత్ని రాజుగా నియమించాడు అని తెలియజేశారు.
అది విని వారు ధన గర్వంతో విర్రవీగుతూ రాచరికం చేయడానికి మేమే ఎక్కువ అర్హులం, మేమే ఎక్కువ హక్కుదారులం, కానీ అతనెలా అవుతాడు, అతను ఏమంత స్థితిపరుడు కూడా కాదే అని విమర్శించారు. అప్పుడు దైవ ప్రవక్త ఇలా అన్నారు, అల్లాహ్ మీకు బదులు అతన్నే ఈ పని కోసం ఎంచుకున్నాడు. ఆయన అతనికి కార్య సాధనకు కావాల్సిన బుద్ధి బలాన్ని, కండబలాన్ని కూడా పుష్కలంగా ప్రసాదించాడు. అల్లాహ్ తాను తలుచుకున్న వారికి రాజ్యాధికారం ప్రసాదిస్తాడు. ఆయన విశాల దృష్టి కలవాడు, సర్వం తెలిసినవాడు. అభిమాన మిత్రులారా, ఇస్లాం ధర్మం సమగ్ర జీవన విధానం, సంపూర్ణ జీవన వ్యవస్థ, మానవ జీవితానికి సంబంధించిన అన్ని అంగాల గురించి, అన్ని రంగాల గురించి ఇస్లాం ధర్మం గొప్ప సూచనలను అందజేస్తుంది. అందులో అద్భుతమైన ఆర్థిక విధానాలు ఉన్నాయి, అత్యద్భుతమైన రాజకీయ ఆదర్శాలు కూడా ఉన్నాయి. ఇక అభిమాన మిత్రులారా, పాలకులు అంటే అధికార పీఠాలపై కూర్చొని ప్రజలను పాలించే అధినాయకులైతే, పాలితులు ఆ అధినాయకుల పాలనలో జీవించే ప్రజలు. అటు పాలకులు ఇటు ప్రజలు భూమండలానికి వన్నె తెచ్చే విధంగా ఉంటే గనక పాడి పంటలు సమృద్ధిగా పండుతాయి, వ్యాపారాలు సజావుగా సాగుతాయి, వృత్తులు ఉద్యోగాలు క్రమాభివృద్ధిని సాధిస్తాయి. అభిమాన మిత్రులారా, ప్రజలు ఎప్పుడూ పాలకుల్ని ఓ కంట గమనిస్తూ ఉంటారు. వారు చేసే పనుల్ని ఆదర్శంగా తీసుకుంటూ ఉంటారు. అందుకే నీతికోవిదులు చెప్పిన మాట యథారాజా తథా ప్రజ అని. అంటే రాజు పాలకుడు ఏది చేస్తే అదే నీతి అనుకొని సామాన్య ప్రజలు అనుకరిస్తారు. కాబట్టి ప్రజలకు ఒక నీతి, పాలకుకు ఒక నీతి అనేది ఉండకూడదు. చట్టానికి ఎవరు అతీతులు కారు, చట్టం ఎవరి చుట్టం కూడా కాదు.
సామాన్యులు ఒక తప్పు చేస్తే ఎలాంటి శిక్ష అయితే పడుతుందో, అధినాయకుల ద్వారా కూడా ఒక తప్పు జరిగినప్పుడు అదే విధమైన యొక్క శిక్ష అనేది వారికి విధించబడాలి. అభిమాన మిత్రులారా, పాలనా అధికారం అంటే చేతిలో గొడుగు పట్టుకొని నడవడం వంటిది. ఎండ నుండి, వాన నుండి తనను కాపాడుకోవడానికి మనిషి గొడుగును చేతిలో పట్టుకుంటాడు. గొడుగును తాను మోస్తే గొడుగు తనకు అండగా ఉంటుందనేది మూల సూత్రం. కాబట్టి ఇక్కడ గొడుగు అంటే రాజ్యం, దాన్ని చక్కగా పట్టుకోవాలి పాలకుడు. చక్కగా పట్టుకోవడం అంటే జార విడవకుండా, పట్టు సడలకుండా రాజ్యంలో జనవాహిని తనకు అనుకూలంగా మార్చుకోగలగాలి. ఎందుకంటే ఏ ప్రజలైతే ఎన్నుకున్నారో ఒకవేళ ఆ ప్రజలే కనుక ఉద్యమించినట్లయితే క్షణాల్లో ఆ పదవిని, ఆ స్థాయిని, ఆ గౌరవాన్ని తాను కోల్పోవాల్సి ఉంటుందనక ఈ గుణపాఠాన్ని, పాఠాన్ని ప్రతి పాలకుడు గుర్తు చేసుకోవాలి. అభిమాన మిత్రులారా, పాలకులు అనేవారు సాధారణంగా తమకు ఏదైనా సమస్య ఎదురైనప్పుడు లేదంటే ఉత్పన్నమైనప్పుడు దాన్ని పరిష్కరించుకోవడానికి లేదా దాన్ని అధిగమించడానికి సామదాన భేద దండోపాయాలనే యొక్క ఈ పద్ధతిని వారు ఆశ్రయిస్తారు. అయితే ఈ పద్ధతి ఏదైతే ఉందో ప్రజాశ్రేయం కోరుతూ దేశ సంక్షేమము కోసం కనుక ఈ పద్ధతిని అవలంబించినట్లయితే చాలా మంచిది. అలా కాకుండా తమ అక్రమాలను కప్పుకోవడం కోసం, మంచివారిని అణచడం కోసం కనుక ఉపయోగించినట్లయితే అపకీర్తిని వారు మూటగట్టుకుంటారు. అందుకే పాలకులు అనేవారు నీతిమంతులై ఉండాలి, ధర్మాన్ని కాపాడాలి, పారదర్శకంగా పనులు చెయ్యాలి, రాజ్యాన్ని అతిక్రమించడానికి ప్రయత్నించే శత్రువులను దునుమాడి పారద్రోలడమే శౌర్యం. రాజనీతిని చక్కగా తెలుసుకొని ప్రజల సర్వతోముఖ వికాసానికి దోహదం చేసే ప్రణాళికను రచించి అమలు చేయడమే జ్ఞానం. స్వార్థ చింతన లేకుండా నిరంతరం ప్రజల అభ్యున్నతి కోసం సేవలు అందించడమే సేవా నిరతి. ఈ మూడు లక్షణాలు కలిగిన వారే నిజంగా పాలించడానికి అర్హులు, వారే సుపరిపాలన అందించే యొక్క సుపరిపాలకులు అనబడతారు. కనుక ప్రజల మేలును తన మేలుగా, ప్రజల సౌఖ్యమే తన సౌఖ్యంగా, ప్రజల సమ్మతమే తన సమ్మతిగా, ప్రజల హితమే తమ హితంగా పాలకులు భావించాలి. అలా భావించి కీర్తిశేషులైన వారు ఎవరు అంటే సాహిబుస్సము అల్ అమీర్ అషేఖ్ నవాఫుల్ అహ్మద్ అస్సబాహ్ రహిమహుల్లాహ్ గారు. అభిమాన మిత్రులారా, ఆయన దైవభీతి గురించి మనం కథలు కథలుగా వింటాం. ఆయన దైవభీతికి, ప్రార్థనా నిరతికి ఇక్కడి యొక్క ప్రార్థనాలయాలు ఏవైతే ఉన్నాయో కువైత్లో అవే సజీవ సాక్ష్యాలు. కనుక ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి మాట ఆయన విషయంలో నిజమవుతుంది. ఖియారు అయిమ్మతికుం అల్లదీన తుహిబ్బూనహుం వయుహిబ్బూనకుం వయుసల్లూన అలైకుం వతుసల్లూన అలైహిం. మీ పాలకుల్లో ఉత్తములు ఎవరు అంటే మీరు వారిని ప్రేమిస్తారు, వారు మిమ్మల్ని ప్రేమిస్తారు. మీరు వారి కోసం ప్రార్థిస్తారు, వారు మీకోసం అనేది దువా చేస్తారు, అంటే మీ మేలుని కోరుతారు. కనుక అభిమాన మిత్రులారా, ఆయన్ను మనం, ఆయన జీవిత త్యాగాలను మనం మననం చేసుకోవాల్సిన, స్మరించుకోవాల్సిన యొక్క సందర్భం ఇది. అనేక యొక్క గొప్ప గొప్ప పనులు అల్హమ్దులిల్లాహ్ ఆయన చేపట్టారు. ఆయన చేపట్టిన గొప్ప పనుల్లో ఖురాన్ సేవ అనేది అగ్రభాగంలో ఉంటుంది. ప్రపంచంలోనే ఏ దేశంలో కని విని ఎరుగని విధంగా ప్రపంచ స్థాయి యొక్క ఖురాన్ పోటీలను నిర్వహించి ఆ పోటీల్లో ప్రథమ స్థాయిలో నిలిచిన దేశం కువైత్ రాజ్యం అయితే ఆ దేశాన్ని ప్రథమ స్థాయిలో నిలిపిన వ్యక్తి ఎవరు అంటే సాహిబు సమాల్ అమీర్ షేఖ్ నవాఫుల్ అహ్మద్ సబాహ్ రహిమహుల్లాహ్. కనుక అభిమాన మిత్రులారా, ఇదే సమయంలో మనం ఆయన కోసం దువా చేయడంతో పాటు ఫలస్తీనాలో మగ్గుతున్న యొక్క పీడిత ప్రజల కోసం కూడా చేతులెత్తి మనం అల్లాహ్ను వేడుకోవాల్సిన యొక్క అవసరం ఉంది. చరిత్ర పుటను కనుక తిరిగేసినట్లయితే ప్రజలను పాశవికంగా పొట్టన పెట్టుకున్న పాలకుల వికృత స్వరూపాలెన్నో మనకు కనబడతాయి. నాటి నియంతల పైశాచికత్వాన్ని పుడికిపుచ్చుకున్న నెతన్యాహు సారథ్యంలోని ఇజ్రాయిల్ దళాలు నేడు జాతి హననానికి పాల్పడుతున్నాయి. గాజా నేలనంతా అవి నెత్తుడితో తడిపేస్తున్నాయి. విజయం సాధించేంత వరకు యుద్ధం చేస్తాం, మమ్మల్ని ఎవరూ ఆపలేరంటూ ఘీంకరిస్తున్నాయి. అంతర్జాతీయ సమాజం అవునన్నా కాదన్నా కథనాన్ని కొనసాగించి తీరతామా అని ఇజ్రాయిల్ విదేశాంగ మంత్రి జబ్బ చరుస్తున్నాడు.
అభిమాన మిత్రులారా, పసిపిల్లల నూనెలేత శరీరాలను నుజ్జు నుజ్జు చేయడం యుద్ధమా? అమాయకులను ఆయుధాలు లేని వ్యక్తులుగా మార్చి భీకర బాంబుల వర్షం కురిపించడం అనేది నిజంగా ఆత్మరక్షణ కోసమా? తల జాతుకునేందుకు సురక్షిత స్థలమంటూ దేన్ని మిగల్చకుండా లక్షల సంఖ్యలో జనాన్ని వేటాడడం ఉగ్రవాదం మీద పోరాటమా? కానే కాదు. మత ఛాందస దురహంకారపూరితులైన ఇజ్రాయేలీ నాయకులు దురుద్దేశపూర్వకంగా చేస్తున్న హేయ నరమేధమిది అన్న విషయాన్ని ఈ సందర్భంగా మనం గమనించాలి. అలాగే అభిమాన మిత్రులారా, ఇక ఆదర్శ పాలకుని యొక్క లక్షణాలు ఎలా ఉండాలి అంటే గాంధీ గారి మాటల్ని మనం ఇక్కడ గుర్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆయన స్వాతంత్రం లభించిన తర్వాత ప్రసంగించు చెప్పిన మాట ఏమిటంటే, మంత్రులను ఉద్దేశించి, మీరు గనక హజరత్ అబూబకర్ రజియల్లాహు అన్హు మరియు హజరత్ ఉమర్ రజియల్లాహు అన్హు గారిని అనుసరించినట్లయితే గొప్ప సుపరిపాలన మీరు అందించగలరు అని ఆయన తెలియజేశారు. కనుక అల్లామా షిబ్లీ నొమానీ రహమహుల్లాహ్ గారి యొక్క పుస్తకం అల్ ఫారూక్లోని హజరత్ ఉమర్ ఫారూక్ రజియల్లాహు అన్హు గారి యొక్క సుపరిపాలకులైన ఆయన యొక్క సలక్షణాలని కొన్నింటిని ఇక్కడ మనం నెమరు వేసుకునేందుకు ప్రయత్నిద్దాం. అభిమాన మిత్రులారా, ఆదర్శ పాలకులు ఉండాల్సిన యొక్క ప్రథమ లక్షణం ఏంటంటే ఆత్మ పరిశీలన. హజరత్ ఉమర్ రజియల్లాహు తాలా అన్హు నిత్యం అనేది ఆత్మ పరిశీలన చేసుకుంటూ ఉండేవారు. కొన్ని కొన్ని సందర్భాలలో తన మనసుకు నచ్చిన, అల్లాహకు మెచ్చని, అల్లాహకు నచ్చని విషయం ఏదైనా మెదిలితే అప్పుడే ఆ మనసుని మందలించేవారు. ఒకసారి ఆయన ఖురాన్ చదువుతూ వఫాకిహతం వ అబ్బా అన్న యొక్క సూరత్ అబస యొక్క ఆయతు దగ్గర ఆయన ఆగారు. సరే, ఈ ఆయతులో అబ్బా అంటే ఏమిటి అని ఆయన మనసు అనేది ప్రశ్నించింది. ఆ మనసుని మందలిస్తూ, ఏమిటిది, ఒకవేళ దాని గురించి నీకు తెలిసినా తెలియకపోయినా దానివల్ల నీకు కలిగే లాభం కానీ నష్టం కానీ ఏమిటి? రేపు ప్రళయదినాన అల్లాహ్ సుబ్హానహు వతఆలా దాని గురించి అయితే నిన్ను ప్రశ్నించడు కదా అని అక్కడ సముదాయించారు. కనుక అభిమాన మిత్రులారా, ఆదర్శ పాలకున్న ఉండాల్సిన మరొక విషయం ఏంటంటే చట్టానికే పై చెయ్యి అతను ఇవ్వాలి. కనుక ఉమర్ రజి అల్లాహు తాలా అన్హు గారు ఆయన అందరి సమక్షంలో చెప్పే ఒక మాట ఏమిటంటే, మీకు ప్రభుత్వంలో ఉన్న ఏ అధికారి ద్వారానైనా సరే ఒకవేళ దౌర్జన్యం కనుక జరిగినట్లయితే, ఎవరైనా మీ మీద అతిక్రమణ కనుక పాల్పడినట్లయితే నా వరకు ఆ విషయాన్ని మీరు చేరవేయండి, నేను వారికి అండగా నిలుస్తాను, వారి తరపున నేను పోరాడుతానని అధినాయకులుగా ఉన్న ఖలీఫా ఉమర్ రదియల్లాహు అన్హు గారు సెలవిచ్చారు. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే ఆయన అఇజ్జావు అల జాలిమి అదిల్ల అల రియాయ అన్నట్టుగా ఉండేవారు. అంటే దౌర్జన్య పరుల యొక్క గుండెలో దడ పుట్టించే యొక్క ఆదర్శ పాలకుడు హజరత్ ఉమర్ రజియల్లాహు తఆలాను, అదే ప్రజల యొక్క సంక్షేమము కోరుకునే యొక్క ఆదర్శవంత యొక్క పాలకులు హజరత్ ఉమర్ రజియల్లాహు తఆలాను. ఈరోజు ప్రజలు ఎందుకు ధర్నాలు చేస్తున్నారు, ఎందుకు వారు గళం విప్పుతున్నారు, ఎందుకు వీధుల్లోకి ప్రజలు రావాల్సి వచ్చింది అంటే వారి గోడుని పట్టించుకునే పాలకులు కరవడం అనే విషయాన్ని మనం ఈ సందర్భంగా గమనించాలి. అదేవిధంగా ప్రజా సంపద సంరక్షణ అనేది ఆదర్శ పాలకుని యొక్క లక్షణమై ఉండాలి. కనుక బైతుల్ మాల్ విషయంలో ఉమర్ రజియల్లాహు అన్హు ఏమన్నారంటే, బైతుల్ మాల్ విషయంలో నా ఉపమానం ఎలాంటిది అంటే ఒక అనాథ యొక్క సొమ్ము సంరక్షకుని వంటిది. ఆ సొమ్ము సంరక్షకుడు తనకు కావాల్సింది కాసుకోకుంటూ కూస్తూ అనేది ఖర్చు చేసుకుంటాడు. అలాగే నాకు కావాల్సింది నేను ఖర్చు చేసుకుంటాను. ఒకవేళ నాకు సౌకర్యం కలిగితే తీసుకున్న ఆ సొమ్ముని మళ్ళీ తిరిగి ఇచ్చేస్తాను. ఒకవేళ నేనే కనుక ధనవంతుడినైపోతే, ఐశ్వర్యవంతుడైపోతే ఇక నేను జీతం తీసుకోవడం మానేస్తాను అని కూడా ఉమర్ రజియల్లాహు గారు సెలవీయడమే కాకుండా ఆయన చెప్పిన మాట ఏమిటంటే, నేను నా కష్టార్జితాన్ని నా మీద ఎలా ఖర్చు చేస్తానో అదే విధంగా లెక్కలు వేసుకొని మరి బైతుల్ మాల్ నుండి నేను సంపద తీసుకుంటాను అని ఆయన సెలవీయడమే కాకుండా ఓ సందర్భంలో హజ్కి వెళ్ళారు ఆయన. ఆ హజ్ సందర్భంలో మొత్తం హజ్ ప్రయాణంలో కేవలం 80 దిర్హములు, 80 దిర్హములు మాత్రమే ఖర్చు అయ్యాయి. అయితే ఆయన తన్ను తాను బోధిస్తూ, మేము బైతుల్ మాల్ విషయంలో అతిక్రమణకి పాల్పడుతున్నాము, దుబారా ఖర్చుకి పాల్పడుతున్నాము అని తన్ను తాను ఆయన విమర్శించుకున్నారు. అంటే అభిమాన మిత్రులారా, ఇది ఆదర్శ పాలకుని లక్షణం. అలాగే హజరత్ ఉమర్ రజియల్లాహు తాలాను ఎవరిని ఆయన ముఖం మీద ఆయన పొగిడితే ఆయనకు సుతరాము ఇష్టం ఉండేది. కానీ ఆయన చెప్పేవారు, నేను ఆదేశించే విషయాల్లో బహుశా మీకు నష్టం చేకూర్చేవి ఉండొచ్చు, నేను వారించే విషయాల్లో బహుశా మీకు లాభం చేకూర్చేవి కూడా ఉండొచ్చు. కనుక నన్ను చక్కదిద్దే వారిగా ఉండడు కానీ ఇలా మాను ఎక్కించేవారిగా మీరు ఉండకండి అని ఆయన సెలవిచ్చేవారు. అదేవిధంగా కరువు సమయం వచ్చినప్పుడు దాదాపు 5-6 సంవత్సరాలు ఆయన భీష్మించి కూర్చున్నారు. అదేమంటే సామాన్య ప్రజలకు ఏ సౌకర్యాలైతే అందుబాటులో లేవో ఆ సౌకర్యాలు ఏ ఒక్క సౌకర్యాన్ని నేను ఉపయోగించను అని హజరత్ ఉమర్ రజియల్లాహు తాలాను గారు ఆ సందర్భంగా సెలవిచ్చారు. అలాగే హజరత్ ఉమర్ రజియల్లాహు తాలాను ఎవరైనా బహుమానం ఇస్తే స్వీకరించేవారు కాదు. ఎందుకంటే బహుమానాలు ఇచ్చిపుచ్చుకోవడం చాలా మంచిదే, అయితే పాలకుల విషయంలో అది జరిగినట్లయితే ఖచ్చితంగా కొన్ని అక్కడ పొరపాట్లు యొక్క జరిగే అవకాశం ఉంది కనుక తన సమీప బంధువుల్ని కూడా వారు కూడా ఒకవేళ అలాంటి బహుమానాలను స్వీకరిస్తే ఆయన మందలించేవారు. అలాగే ఆయన ఎంత నిరాడంబరంగా అలాగే ఐహిక అనాసక్తతో జీవించేవారు అంటే హజ్ ప్రయాణంలో తన కోసం ఒక హైమాన వేసుకోలేదు సోదరులారా. ఎక్కడ చెట్టు దొరికితే ఆ చెట్టు నీడన ఆయన నిలబడేవారు. ఎందుకంటే ప్రజలకు భారమయ్యే యొక్క ఆశ్రయం నాకు వద్దు అని ఆయన ఆ సందర్భంగా సెలవీయడం జరిగింది. ఎవరు సగం ప్రపంచానికి రాజు ప్రయాణం శాంతమనేది ఖైమా లేకుండా ఆయన గడిపారు అంటే ఎంతటి చక్కటి యొక్క సుపరిపాలన అందించి ఉంటారు. అదేవిధంగా ఆయన మంచి మిత్రులను అన్వేషించేవారు, అలాగే నిపుణులను ఆయన అన్వేషించేవారు. ఎప్పుడూ వారు తన సభలో సమావేశంలో ఉండేలా ఆయన చూసుకునేవారు. కనుక అబ్దుల్లాహ్ బిన్ అబ్బాస్ రజియల్లాహు అన్హు గారితో ఆయన వయసులో తక్కువ వారైనా కానీ ఆయన తరచుగా సలహాలు అడిగేవారు, పరిష్కారాలు అడిగేవారు. అలాగే అలాంటి నిపుణులు ఉన్న నేను గొప్ప సంపన్న పరుణ్ణి అని ఆయన పొంగిపోయేవారు. అదేవిధంగా అభిమాన మిత్రులారా, తనపై ఇతరులకు ప్రాధాన్యతనిచ్చేవారు. కనుక ఓ సందర్భంలో పెద్ద సంపద అనేది మదీనాకు వచ్చింది. అందులో విలువైన వస్త్రాలు ఉన్నాయి. సహాబాలందరికీ దుస్తులు పంచారు, ఆ వస్తువులు కూడా పంచేశారు. అందులో ఒక విలువైన యొక్క వస్త్రం ఉంది, జత ఉంది, ఒక విలువైన జత ఉంది. ఆయన అన్నారు, ఎవరైతే ఏ యొక్క నవ యువకుడైతే హిజ్రత్ చేసి ఉన్నాడో, అతని నాన్న కూడా హిజ్రత్ చేసి ఉన్నాడో, అలాంటి యువకుడికి నేను ఇవ్వదలిచాను అంటే సహాబా అందరూ కలుసుకొని తమరి యొక్క పుత్రరత్న అబ్దుల్లాహ్ బిన్ ఉమర్ గారే ఉన్నారు కదండి, తమరు కూడా హిజ్రత్ చేశారు, ఆయన కూడా హిజ్రత్ చేశారు, ఆయనకి ఇవ్వచ్చు కదా అంటే, లేదు, నా కుమారుడు దానికి అనర్హుడు అని చెప్పడమే కాకుండా సులైత్ బిన్ సులైత్ అనే సహాబీకి ఆ యొక్క విలువైన వస్త్రాన్ని ఆయన అనేది బహూకరించడం అనేది జరిగింది. అదేవిధంగా తీర్మానం చేసే యొక్క విషయంలో తీరు తెన్ను ఎలా ఉండేది అంటే ఆయనది ఇరువైపుల యొక్క వాదనలు ఆయన చక్కగా విన్న తర్వాతే పరిష్కారం అనేది తీర్పు అనేది ఇచ్చేవారు. నేడు పరిస్థితి ఎలా ఉంది అంటే కేవలం అనుమానం కలిగితే చాలు తీసుకెళ్ళి లోపల అనేది కుక్కేస్తున్నారు అభిమాన మిత్రులారా. కనుక అభిమాన మిత్రులారా, గమనించాల్సిన విషయం ఏమిటంటే ఓ సందర్భంలో ఒక సమస్య పరిష్కార్థం అనేది ఉబై బిన్ కాబ్ వద్దకు ఆయన వెళ్ళడం జరిగింది. ఆ సమస్య అనేది జైద్ బిన్ సాబిత్ రదియల్లాహు అన్హు గారి యొక్క సమక్షంలో జరుగుతుంది. అక్కడ ఆయన కోసం ప్రత్యేకమైన స్థలం ఏర్పాటు చేశారు. ఆయన వెళ్ళగానే ఏమన్నా అంటే, ఈ తీర్పు విషయంలో మీరు పాల్పడిన తొలి అన్యాయం ఏమిటంటే, అసమానత ఏమిటంటే, నాకంటూ ప్రత్యేకమైన స్థానాన్ని మీరు ఏర్పాటు చేయడం. కనుక ఇతర ప్రజలతో పాటు ఆయన సమానంగా కూర్చొని అక్కడ ఆ విధమైన నిరాలంబతను, ఒక ఆదర్శవంతమైన పాలన ఆయన అందించారు. అదేవిధంగా అభిమాన మిత్రులారా, చెప్పే హక్కుని, స్వేచ్ఛను ఆయన గౌరవించేవారు. చివరికి అభిమాన మిత్రులారా, హజరత్ అమర్ బిన్ ఆస్ రజియల్లాహు అన్హు గారి యొక్క గారాల పట్టి పుత్రరత్నం, బాగా ఇష్టమైన వ్యక్తి, మసర్లో ఒక కిబితీని అకారణంగా చావబాదాడు, కొట్టాడు. అది తెలుసుకున్న ఉమర్ రజియల్లాహు తఆలా అన్హు గారు అందరి సమక్షమున ఆయన నిలబెట్టి, ముందు కం తాబ్బతుం నాస వఖద్ వలదతుహు ఉమ్మహాతుం అహరారా అని చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించదగిన మాటలు చెప్పాడు. ఎప్పటి నుండి ప్రజలను మీరు బానిసలుగా చేసుకోవడం ప్రారంభించారు, వారి తల్లులైతే వారిని స్వేచ్ఛాపరులుగా జన్మనిచ్చారు అని ఆ సందర్భంగా ఆయన సెలవేయడమే కాకుండా ఆ యొక్క కవిత ద్వారా మళ్ళీ అదే యొక్క కొరడ దెబ్బలను కొట్టించడం కూడా జరిగింది. కనుక అభిమాన మిత్రులారా, ఆయన ఒక సందర్భంలో ఇలానే వేదిక ఎక్కి ప్రజలను ఉద్దేశించి, ప్రజలారా, ఒకవేళ నేను ప్రపంచం వైపు గనుక మొగ్గినట్లయితే ప్రాపంచిక వ్యామోహం అనేది నాలో చోటు చేసుకుంది అని మీకు అనిపించినట్లయితే మీరు ఏం చేస్తారో చెప్పండి అని ప్రశ్నించినప్పుడు అజన బాహుళ్యం నుండి ఒక వ్యక్తి లేచి ఆయన కరవాలాన్ని బయట తీసి, ఒకవేళ మీలో కనుక ప్రాపంచిక వ్యామోహం అనేది దూరినట్లయితే, మీరు ప్రాపంచిక వ్యామోహపరులుగా మారినట్లయితే ఈ కరవాలంతో మీ శిరస్సును ఖండిస్తామని ఆయన అతను భయపెట్టడానికి, ఏయ్, ఎవరిని ఉద్దేశించి ఆ మాట చెబుతున్నావో తెలుసా నువ్వు అని కాస్త గదమాయించారు. అయితే ఆ వ్యక్తి తెలుసు, బాగా తెలుసు, మీకు వ్యతిరేకంగా నేను చెప్తున్నా. అప్పుడు ఆయన అన్నారు, అల్హమ్దులిల్లాహ్, నా ప్రజల్లో ఒకవేళ నేను దారి తప్పితే దారి మీదకి తీసుకురాగలే యొక్క వ్యక్తులు ఉన్నారు అని ఆయన ఆ సందర్భంలో పొంగిపోయారు. సోదరులారా, నేడు ఇలాంటి యొక్క పరిస్థితి మన యొక్క పాలన విషయంలోను పాలకుల విషయంలోనూ ఉందన్న విషయాన్ని మన ఆత్మ సమీక్ష చేసుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. కనుక అభిమాన మిత్రులారా, రాజన్నవాడు బలహీనుల బలం కావాలి, అనాథలకు అండగా నిలవాలి, అంధులకు కంటి చూపు కావాలి, కనలేని వారికి నడవలేని వారికి నడిచే కాళ్ళు కావాలి. సూర్యుడు భూమి నుంచి జీవ రసాయాన్ని గ్రహించి నేల నాలుగు చెరుగుల వేల వేల బాహువులలో మళ్ళీ ఎలా దాన్ని సువృష్టిగా నేల మీద అని కురిపిస్తాడు వానగా, అలాగే పాలకుడు అనేవాడు కూడా ప్రజల సంపదలో తమ వంతు భాగాన్ని న్యాయంగా స్వీకరిస్తూ అంతకంటే ఎక్కువగా ప్రజల మేలును కలిగించాలి. బడుగు బలహీనుల యొక్క శ్రేయస్సు అనేది నిరంతరం అతను కోరుకుంటూ ఉండాలి. అదేవిధంగా ఏక రైతులైతే పంటను పండిస్తున్నారో, ఆహారాన్ని అందిస్తున్నారో వారి విషయంలో ఉచిత పథకాలు ఏవి సాధ్యం కాగలవో ఆ ఉచిత పథకాలని వారికి ఇచ్చి, ఎందుకంటే ఎక్కువ శాతం సంపద అనేది అభిమాన సోదరులారా కార్మికుల నుండి, కర్షకుల నుండి, అలాగే రైతుల నుండి, వీరి వ్యాపారస్తుల నుండే ప్రభుత్వానికి వస్తుంది కనుక వారికి సౌకర్యాన్ని, సౌలభ్యాన్ని కలుగజేసే యొక్క విధానాల్ని అమలుపరిచి సమాజాన్ని సంక్షేమ సమాజంగా, రాజ్యాన్ని సంక్షేమ రాజ్యంగా చేయాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. కనుక ఈ ఆదర్శ పాలకుని లక్షణాలు అందరిలోనూ చోటు చేసుకొని వారు కూడా ఆదర్శవంతమైన సమాజానికి నిర్మాతలు కావాలని ఆశిస్తూ నేను నా మాటను పూర్తి చేస్తున్నాను. అల్లాహ్ సుబ్హానహు వతఆలా అన్న విన్న విషయాలు మంచి నిగ్రహించి దానికి అనుగుణంగా జీవించే సద్బుద్ధి సద్భాగ్యాన్ని మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. బారకల్లాహు లనా వలకుం ఫిల్ ఖురానిల్ హకీం వ నఫఅని వయ్యాకుం బిల్ ఆయాతి వ దిక్రిల్ హకీం ఇన్నహు తఆలా గఫూర్.